తిరుమల శ్రీవారి దర్శనమయ్యాక చాలామంది తెలియక చేసే ఓ చిన్న పొరపాటు. శ్రీవారి దర్శనం అయిపోగానే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని నేరుగా బయటికి వెళ్ళిపోతారు. కానీ బయటికి వచ్చే ముందు ఒక అరుగు పైన భక్తులకు తీర్థం ఇచ్చే చోటు ఉంటుంది. చాలామంది దీన్ని గమనించకుండా తీర్థం తీసుకోకుండా వెళ్తూ ఉంటారు. అది సాధారణ తీర్థం కాదు. రాత్రివేళ బ్రహ్మాదులు స్వామిని పూజించేందుకు తిరుమలకి విచ్చేస్తారని పురాణాల్లో చెప్పబడింది. వారి పూజ కోసం ఒక ప్రత్యేక పాత్రలో తీర్థజలాన్ని సిద్ధం చేస్తారు. అదే జలంతో బ్రహ్మదేవుడు స్వామికి అభిషేకం చేస్తారు. ఉదయాన్నే ఆ పవిత్ర జలాన్ని మామూలు నీటిలో కలిపి మనకు తీర్థంగా ఇస్తారు. కాబట్టి ఈసారి తిరుమలకి వెళ్ళినప్పుడు ఆ పవిత్ర తీర్థాన్ని తప్పకుండా స్వీకరించండి. అది దేవతల ఆరాధనకు భాగమై మన భక్తికి ప్రసాదంగా మారుతుంది.
Thank you for watching. Please like, share and subscribe.